మనం బాలల గ్రామంలో ఉన్నాము. ఈ బాలల గ్రామంలో ఇక్కడ మనం చూసే వరద నీరు అనేది ఇప్పుడేం కాదు, మన తుఫాన్ కారణం గల తుఫాన్ లేకున్నా మామూలుగా మన అక్కడ చుట్టుపక్కల ఉన్న డొంకల నుంచి వస్తాయి. చిన్న చిన్న వర్షం పడ్డాయి ఇక్కడ ఈ రోడ్డుపై నీళ్లు ఉంటాయి. ఈ ఇక్కడ ఉండడం వల్ల ఏమైందంటే ఇది నలభై ముప్పై సంవత్సరాల నుంచి ఇష్యూ ఇక్కడే ఉంది. ఈ ఇష్యూ వల్ల బాలల గ్రామంలో ఒకరు పోలేము. అక్కడ బాలల కానీ, దాని అవతల ఉన్న అరగూడెం కానీ, దాని అవతల ఉన్న దాస్తాండ కానీ, దాని అవతల ఉన్న పులిగోరగూడ కానీ, ఈ మూడు మూడు గ్రామాలకి దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇన్ని ఇబ్బందులు కలిగినా కానీ ఇక్కడ ఉన్న అనేక రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. అయినా దీన్ని ఇంతవరకు ఇష్యూ ఎవరు పట్టించుకోవట్లేదు నలభై సంవత్సరాల నుంచి. దీనిపై ఏమంటే అధికారులు స్పందించి ఈ యొక్క గ్రామ ప్రజలకి న్యాయం చేయాలని కోరుతున్నాం. అన్న, మీ పేరు?
గాలెంకన్న.
ఇది ఇక్కడ ఈ నీళ్ళు అనేది ఎప్పుడు వస్తాయా, ఓన్లీ వర్షాలు వస్తాయా?
వర్షాలు ఉన్నప్పుడు కాలువలతో వస్తాయి.
కాలు వదిలినప్పుడు వస్తాయి. అంటే మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మీకు ఈ సమస్య?
ఇప్పుడు ఈ సంవత్సరం ఐదారు సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి కాంచి ఉంది.
అంటే ఐదారు ఒక యాభై సంవత్సరాల నుంచి ఉందా? యాభై సంవత్సరాలు ఇంతవరకు దీన్ని ఎందుకు మీకు మీ గ్రామంలో అధికారులు మీరు ఎవరు పట్టించుకుంటలేరా దీన్ని?
పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు అంతే.
అంటే మీ గ్రామంలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు కదా, ఎవరు దాన్ని దీనిపై
పెద్ద పెద్ద నాయకులు హైదరాబాద్ పడ్డారు, ఇక వాళ్ళు పట్టించుకుంటలేరు. ఈ ఊరు గురించి పట్టించుకుంటలేరు. ఏ ఆ ఊళ్ళో కానీ అక్కడ చాస్కట్ రోడ్లో కానీ దాన్ని చేయిస్తలేరు.
ఇప్పుడు దీని దీని దీనికి ఏ ఊరు సన్న దీని నుంచి దాటిపోవాలంటే ఏ ఊర్లో పోవాలి?
ఆరెగూడెం, పులవరగూడెం, దాస్ తండ, కందగట్ల కూడా పోద్ది ఇట్లా.
అన్నగట్లనే పోద్ది. కానీ ఇంతవరకు దీన్ని మాత్రం బాగా చేయట్లేదు.
పట్టించుకుంటలేరు, బాగు చేస్తలేరు.
ఇప్పుడు మీరు డిమాండ్ ఏం చేస్తారు మరి? మీకు ఏం కావాలి?
బైకులు బైకులు పోవాలంటే ఇక్కడ మాకు బ్రిడ్జ్ చేయాలి. బండ్లు పోరాదు, కొట్టుకపోతాయి. బ్రిడ్జ్ చేయాలి ఇక్కడ.
బ్రిడ్జ్ చేయాలి. ఆ బ్రిడ్జ్ ఎవరు ఎవరిని అడుగుతారు మరి మీరు పోయి?
ఎవరు గవర్నమెంట్ వాళ్ళే వేపియాలి.
గవర్నమెంట్ వాళ్ళు అయిపోయాలి. పేరానా?
నా పేరు శ్రీనివాస్, ఆరేగూడెం.
ఆరగూడెం. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న మీకు ఈ సమస్య, రోడ్డు సమస్య?
ఇప్పుడు నాకు గుర్తొచ్చిన కాంచి ఇది అట్నే ఉంది.
అంటే ఇది మామూలు అందాజుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇట్నే ఉంది.
ఓ ముప్పై సంవత్సరాలు కావచ్చు, ముప్పై నలభై సంవత్సరాలు.
అంటే ఈ సమస్య అనేది మీ ఒక్క ఆరగూడానికి అవతల ఇంకేమైనా గ్రామాలు ఉన్నాయా?
అవతల దాస్తాండ, పులుగూరుగూడెం, బాలనమూడు.
మాలల మూడు అంటే నాలుగు గ్రామాలకు సమస్య ఉంది. అయినా ఇన్ని రోజులు మరి ఈ రోడ్డు ఎందుకు వేయలేకపోతారు మీరు?
అదే అర్థం కావట్లేదు. అంతా రాజకీయ నాయకులు రాను వచ్చుడు చూసుకోవడం పోవడమే కానీ ఏది లేదు.
అంటే మీరు చిన్న గ్రామ పంచాయతీ కాదు కదా, దగ్గర దగ్గర ఐదారు వేల ఓట్ల గ్రామ పంచాయతీ ఇది.
గ్రామ పంచాయతీ
అంటే ఓట్లప్పుడు మీరు ఎవరు ప్రశ్నిస్తలేరు దీని విషయం?
అదే మరి వాళ్ళే అంతా చూడాలి. రాజకీయ నాయకులు తిరిగేటోళ్ళు, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, సర్పంచి, ఉప సర్పంచి ఉన్నారు కదా బాగా ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు.
అంటే బాణాలకైనా ఎవరు అంటే మీ మీ దగ్గర లేరంటారా?
ఇక దగ్గర పట్ల <laughs> ఉన్నారు కదా అన్న.
ఓట్లప్పటికి ఎన్ని పడతారన్న, ఇంత నైంటీ బాటిలు ఓ ఐదు వందలు ఇస్తే కథ మూసుకుంటారు.
ఇవన్నీ ఏం అర్థం, మనం వచ్చినప్పుడు వేసుడు, ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారు?
ఇవన్నీ ఎవరు చూస్తారు?
అంటే ఈ రోడ్డు వల్ల ఇంకా మీకు ఏమేమి సమస్యలు తలెత్తుతున్నాయి?
ఇక సమస్యలు అంటే రాకపోకలకు ఇబ్బంది అవుతున్నాయి. చిన్నపిల్లలకు కూడా ఇబ్బందే కదా, రావాలన్నా పోవాలన్నా. మనమంటే పెద్దలు ఎట్టో ఒకట్లా పోగలుగుతాం. చిన్నపిల్లలు నడిచి రావాలంటే కొంచెం ఊరడికి వస్తే అందులో పడి కొట్టుకుపోవడం అట్లా జరుగుతూనే ఉంటాయి.
లింగయ్య.
ఏ లింగ?
కనవ లింగయ్య.
ఓకే, ఏ ఊరు మీది?
బాలెం.
ఓకేనా, ఇక్కడ ఈ కనిపిస్తున్నది కదా, ఈ వాటర్ ఎప్పటి నుంచి ఉంటున్నాయి ఇట్లా?
ఇప్పుడు నా చిన్నతనం నుంచి ఉంటుంది.
అంటే దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాలు ఉండొచ్చా? ఏం చేయాలనుకుంటారు ఇక్కడ?
మోరి కట్టేయాలని.
ఆ. మరి ఈ గ్రామ పంచాయతీలో ఉన్న వైస్ ఎంపీ ఉన్నారు, తర్వాత ముఖ్యమంత్రి దోస్తు ఆ, పటేల్ రమేష్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా చెప్పిరా ఈ సమస్య ఇట్లా ఉంది, దీనికి ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని?
ఏం వాళ్ళు ఎల్లకాలం వాళ్ళు ఎల్లకాలం చూస్తున్నారు, పట్టించుకుంటారు కదా.
ఆ.
ఓ గొర్రె పిల్లలు కొట్టుకుపోవడం, మేకలు కొట్టుకుపోవడం, గొడ్లకు ఇబ్బంది, మనుషులకు ఇబ్బంది అవుతుంది పోవడానికి కూడా.
ఆ. అదే. గతంలో ఏమైనా జరిగినాయా కింద పడడం కానీ, బా గొర్రెలు కొట్టుకుపోవడం కానీ?
పడేసారు, ఇక్కడ పడేసారు, ఊళ్ళో పడరు, ఆడ పడరు.
ఆ.
మా అబ్బాయిలు అమ్మాయిలు కూడా పడేసారు, ఇళ్ళ నీళ్ళలో పడరు.
ఆ, ఏ నీళ్ళు వర్షం వస్తే గట్టిగా చాలా పోతాయి నీళ్ళు.
ఇంకా పోరాదు, అక్కడ నుంచి అక్కడ దాకా ఉంటాయి కదా.
ఆ. అయితే సమస్య అయితే చాలా ఏళ్ళ నుంచి ఉంది, చాలా మంది కింద పడ్డారు ఇక్కడ. ఆ. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ ఏం కావాలనుకుంటున్నారు?
మోరి కట్టేవాళ్ళు మంచిగా.
ఆ.
ఈ వరదకు గొర్రెలు కొట్టుకుపోవడం, గొర్రెలు కొట్టుకుపోవడం, అంతా మనుషులు.